హాయ్ అండి, welcome back my channel. ఈరోజు నేను చెప్పబోయే రెసిపీ వచ్చి పచ్చి నెత్తళ్ళ ఫిష్ ఫ్రై అండి. ఈ నెత్తళ్ళ ఫిష్ ఫ్రై చాలా క్రిప్సీగా సూపర్గా ఉంటాయి. ఈ నెత్తళ్ళ ఫిష్ ఫ్రై సింపుల్ మెథడ్లో ఈ నెత్తళ్ళ ఫిష్ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా ఈ రెసిపీ కోసం నేను అర కేజీ పచ్చి నెత్తళ్ళు తీసుకున్నానండి. చూడండి, ఈ విధంగా ఉంటాయి. ముందుగా మనం చేపల పై భాగాన్ని ఉన్నటువంటి తల భాగాన్ని, తోకలని రిమూవ్ చేసేయాలండి. అన్ని చేపలను కూడా ఈ విధంగా నీట్గా తల తోక తీసేయాలి. ఈ విధంగా తల తోక తీసేసిన తర్వాత ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ పసుపు, కొంచెం సాల్ట్ వేసి ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా చేయటం వల్ల ఈ చేపపై ఉన్నటువంటి పులుసంతా పోతుందండి. మీ దగ్గర ఏదైనా గరుగ్గా ఉన్న రాయి ఉంటే వాటిపై ఈ పచ్చినెత్తలను వేసి ఒకసారి రుద్దితే మొత్తం పులుసంతా వచ్చేస్తుందండి. తర్వాత వీటిని వాటర్తో 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా శుభ్రంగా కడుక్కున్న పచ్చి నెత్తల్లో అర టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా సాల్టు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 2 స్పూన్ల కార్న్ఫ్లోరు వేసుకోవాలి. ఒక స్పూన్ శనగపిండి, అర టీ స్పూన్ బియ్యం పిండి వేయటం వల్ల క్రిప్సీగా వస్తాయండి. ఒక స్పూన్ ధనియాల పౌడరు, అర టీ స్పూన్ గరం మసాలా, నిమ్మకాయ రసం వేసుకోవాలి. ఇవన్నీ చేపలకు పట్టే విధంగా 2-3 నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఒక్కొక్క చేపకి పట్టేలా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఈ చేపలను మనం ఒక గంట సేపైనా మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఈ విధంగా మ్యాగ్నేట్ చేసుకోవటం వల్ల ఫిష్ ఫ్రై చాలా క్రిప్సీగా వస్తుందండి. ఇప్పుడు మూత పెట్టాలి. మీ దగ్గర టైం లేదు అనుకుంటే అరగంట అయినా మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఒక గంట తర్వాత చూడండి, ఈ విధంగా ఉంటాయి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత చేపలను ఒకటి ఒకటి వేసుకోవాలండి. ఈ చేపలను ఆయిల్లో వేయగానే అతుకుపోయినట్టు ఉంటాయండి. ఒక నిమిషం తర్వాత స్పూన్తో ప్రెస్ చేస్తే చేపలన్నీ విడివిడిగా అయిపోతాయండి. ఈ పచ్చి నెత్తళ్ళను మనం మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో, తర్వాత 2 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకుంటే బాగా క్రిప్సీగా తయారవుతాయండి. చూడండి, చేపలు ఎలా క్రిప్సీగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు వీటిని మనం ఒక ప్లేట్లోకి తీసుకుందామండి.
మనకి ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చవండి. అలాగే మిగిలిన చేపలను కూడా ఒకటి ఒకటి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టే ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మీడియంలో పెడితే ఆయిల్ పీల్చుతాయండి. మరీ హైలో పెడితే గమ్మున ఎగిపోతాయి. ఇప్పుడు వీటిని కూడా ప్లేట్లోకి తీసుకుందామండి. అంతే అండి, చాలా ఈజీగా సింపుల్గా ఈ నెత్తళ్ళ ఫిష్ ఫ్రైని చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఈ నెత్తళ్ళ ఫిష్ ఫ్రైని ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. చాలా క్రిప్సీగా సూపర్గా ఉంటాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.